ఎవరండి? ఎవరు కావాలి?
నేను నిన్ను అడుగుదా అనుకుంటే నువ్వు నన్ను అడుగుతావింది. నేను నిన్ను అడుగుదా అనుకుంటే నువ్వు నన్ను అడుగుతావింది.
మొన్న టూలెట్ గురించి వచ్చారు మీరేనా?
మీదేనా ఇల్లు? ఇత్తా పద వెళ్దాం.
దా వచ్చేయండి అయితే పదండి వెళ్దాం.
మీదేనా ఇల్లు? ఇత్తా పద వెళ్దాం.
దా వచ్చేయండి అయితే పదండి వెళ్దాం.
మంచి పొంగు మీద ఉంది.
మీరు అద్దెకుంటారా సొంతదా?
ఓను.
మీదోనా? మరి నేను అద్దెకు వచ్చినప్పుడు మరి నాకు ఇవ్వచ్చు కదా, ఆడు లేడని చెప్పి.
మీరు వేరే వాళ్ళని అడుగుతున్నారు కదా, మా ఫ్లాట్ వాళ్ళని అడగట్లేదు.
అబ్బాయి ఎవరు మరి? మీ ఫ్లాట్ వల్ల? సరే.
మా పైన ఉంది ఒకటి టూలెట్ అయితే, మీరు అతన్ని అడుగుతున్నారని చెప్పి వచ్చాను.
ఆహా, నీ రూమ్ ఖాళీ లేదా?
నేనేం మాట్లాడలే, నేనేం మాట్లాడలే.
ఆహా, నీ రూమ్ ఖాళీ లేదా?
మా ఫ్లాట్ ఉందండి, నేను మా డాడీ ఉంటాం.
నీ రూమ్లో నేను ఉండొచ్చా?
ఎలా అలా ఎలా కుదిరిద్ది?
పోనీ నువ్వే నాకు పైన టూలెట్ ఉంది కదా, దాంట్లో మన ఇద్దరం ఉందాం పోనీ.
నేను జెంట్స్ గురించి పెట్టానండి.
మీదేనా అయితే? మరి వాడదన్నాడు.
ఎవరు?
మొన్న అక్కడ నాతో మాట్లాడాడు.
నేను పెట్టుకున్నాను.
నువ్వు మీరేనా? మరి ఆ రోజు నేను ఫోన్ చేసింది మీకే,
మీరు తనతో మాట్లాడుతున్నారు, నాకు కాల్ చేయలేదే.
చేస్తే మీరు ఎత్తలేదు మరి.
అయితే నేను బయటికి వెళ్ళి వచ్చాను అప్పుడు. మరి
అయినా సరే ఇప్పుడు వెళ్దాం మరి బయటికి. అయినా సరే ఇప్పుడు వెళ్దాం మరి బయటికి.
బయటికి ఎక్కడికి?
అదే పైకి వెళ్దాం. మీ మరి రూమ్ చూపిరా నాకు.
మీరు అసలు నేను పెట్టింది దేనికి అనుకుంటున్నారు? మేము మా జెంట్స్ గురించి
దేనికి దానికే కదా, ఇప్పుడు ఓయో రూమ్కి వెళ్ళకుండా పైకి వెళ్దాం మన ఇద్దరం.
కాదండి, జెంట్స్ గురించి
దేనికి దానికే కదా, ఇప్పుడు ఓయో రూమ్కి వెళ్ళకుండా పైకి వెళ్దాం మన ఇద్దరం.
కాదండి, నేను పెట్టింది జెంట్స్ గురించి పెట్టాను.
మరి దేనికి పెట్టారు? సరే నేను మొగోడి గట్ట వేసుకుని వస్తారు, పోనీ రూమ్ ఇస్తారా మరి? సరే నేను మొగోడి గట్ట వేసుకుని వస్తారు, పోనీ రూమ్ ఇస్తారా మరి?
మీ గెటప్ సూట్ అవుద్దా? మీ గెటప్ సూట్ అవుద్దా?
ఏ జుట్టు కట్ చేయించుకుంటా ఇక్కడ వరకు.
పదండి వెళ్దాం కటింగ్ షాప్కి.
ఎక్కడికి? ఎందుకు నా జుట్టు అంతా కట్ చేయించి నన్ను చేయడానికా? ఎందుకు నా జుట్టు అంతా కట్ చేయించి నన్ను చేయడానికా?
మీరే అన్నారు కదా మారిపోతాను, మగోడు గెటప్ వేసుకొస్తాను, నేను మగోళ్ళ మారిపోతాను అన్నారు.
అది ఇందాక. ఇప్పుడు నేను అమ్మాయి, నువ్వు మొగడు అయినప్పుడు నేను అమ్మాయిని అయ్యే ఉండాలిగా మరి. నీ పెళ్ళైందా?
మీరు ఎందుకు క్రాస్గా మాట్లాడు, మీరు ఎందుకు క్రాస్గా మాట్లాడు, మీరు ఎందుకు క్రాస్గా మాట్లాడుతున్నారు?
నీ పెళ్ళైందా? నీ పెళ్ళైందా? నేనేం మాట్లాడాను?
అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నారు ఎందుకు?
అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నానంటే మరి నీకు లవర్ ఉందా?
ఉంది ఉంది.
మరి నన్ను 2 నెలలు ఎవరు లవ్ చేస్తావు మరి? మరి నన్ను 2 నెలలు ఎవరు లవ్ చేస్తావు మరి?
వచ్చిందండి వయ్యారి.
మీరు చేస్తారా?
నాకు నేను ఫస్ట్ అయినా ఓకే, సెకండ్ అయినా ఓకే, థర్డ్ అయినా ఓకే నేను.
మీరు చేస్తారా?
నాకు నేను ఫస్ట్ అయినా ఓకే, సెకండ్ అయినా ఓకే, థర్డ్ అయినా ఓకే నేను.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఓకే మరి అయితే
మరి నీ నెంబర్ ఇవ్వు.
72.
నెంబర్ చెబుతున్నావా? ఉత్తిది నెంబర్ చెబుతున్నావా?
నా నెంబరే చెప్తున్నాను.
సరే మా చెప్పు, నెంబర్ చెప్పు.
72
72
565.
565.
అయినా మొన్న కాల్ చేశాను అన్నారు.
ఎన్ని నెంబర్లు చెప్తావు? ఎన్ని నెంబర్?
లెక్క పెట్టండి, మొన్న కాల్ చేశాను అన్నారు.
ఇన్ని నెంబర్లు చెప్తావు నువ్వు? 11 నెంబర్లు చెప్పేయింది.
88. మీకు నెంబర్లు వచ్చా మీకు? నెంబర్లు వచ్చా మీకు?
నీకు చెప్పడం వచ్చా ఫస్ట్?
మీకు నెంబర్లు వచ్చా?
సరే నెంబర్ చెప్పు, మళ్ళీ చెప్పు. ఈ నెంబర్ నీదేనా?
నాదే.
మరి ఫోన్ చేస్తా, మరి ఫోన్పేలో డబ్బులు ఎత్తావా? మరి ఫోన్ చేస్తా, మరి ఫోన్పేలో డబ్బులు ఎత్తావా?
ఫోన్ చేస్తే ఫోన్పేలో డబ్బులు వేయటం ఏంటి?
అంటే ఇలా ఫోన్ చేస్తే ఫోన్పేలో డబ్బులు వేసే సిస్టమ్ ఉంది, అలా వేస్తావేమోనని అడిగా.
అది వేస్తారు అసలు. మీకు ఎందుకు, నేను ఏమైనా అప్పు ఉన్నానా? మీరు ట్యూబ్లైట్ గురించి వచ్చారు కంటిన్యూగా గురించి వచ్చారు కంటిన్యూగా.
ఏంది నేను? ఆహా, ఇప్పుడు దాని అర్థం నన్ను మీదకి రమ్మనే కదా. ఆహా, ఇప్పుడు దాని అర్థం నన్ను మీదకి రమ్మనే కదా.
నేను వెనక్కి వెళ్తున్నాను, నేను మీదకి రావచ్చు.
మరి ఇట్లా వెళ్ళే వాళ్ళకి అడ్డు, పోయే వాళ్ళకి అడ్డు కాదా? మీ ఇంట్లోకి ఎవరు రారా?
వస్తారు.
ఎందుకు నీ పేరు అడగడం మర్చిపోయి, నీ పేరేంది?
కృష్ణ నా పేరు.
కృష్ణ.
కృష్ణనే.
ఇప్పుడు కృష్ణ పక్కన, కృష్ణుడి పక్కన ఎవరుంటారు? నేనే కదా.
మీ పేరేంటి?
నా పేరు అదే. కృష్ణుడి పక్కన ఏ పేరు ఉండిద్ది ఆ పేరు నాది.
కృష్ణుడి పక్కన ఎవరు ఉంటారు?
ఎవరుంటారు? అమ్మాయి ఉంటుంది. ఎవరుంటారు మరి? నువ్వు ఉంటావా కృష్ణుడి పక్కన?
FLUTE.
చెప్పు మరి, అమ్మాయి ఉంటుంది, ఎవరుంటారు? నిన్నేం చేశాను అసలు?
FLUTE అవతల వాళ్ళు ఊదేది ఉంటుంది, నాకు నేను ఊదుకుంటాం కుదరదు.
నీ ఏంది నీకు నేను ఊదుకోవడం కుదరదా? నేను ఊతా FLUTE రా మరి ఊతా. నీ ఏంది నీకు నేను ఊదుకోవడం కుదరదా? నేను ఊతా FLUTE రా మరి ఊతా.
Jyothi Lakshmi, Jyothi Lakshmi, I'm costly to touch me.
కృష్ణుడు అన్నావు కదా,
అవతల వాళ్ళు ఊదేది, మీరు ఊదేది కాదు.
కృష్ణుడు ఉన్నప్పుడు FLUTE ఉండాలి ఎక్కడో చోట. నీకు ఎక్కడ ఉంది మరి FLUTE? కృష్ణుడు ఉన్నప్పుడు FLUTE ఉండాలి ఎక్కడో చోట. నీకు ఎక్కడ ఉంది మరి FLUTE?
మగవాళ్ళకి ఎక్కడ ఉంటుందో అక్కడే ఉంది FLUTE.
చూడు, నీది 1+, నాది 1+.
మగవాళ్ళకి ఎక్కడుందో FLUTE అక్కడే ఉంది.
మా ఆడవాళ్ళకి ఎక్కడ ఉండిద్దో మరి FLUTE ఆడే పెట్టి ఊతారు. ఇప్పుడు నీ నెంబర్ ఇచ్చేవి ఇది ఒరిజినల్ నెంబరా కాదా? ఫోన్ చేయనా నైట్?
మీరు ఫోన్ చేశాను అన్నారు కదా మొన్న, ఒకసారి చెయ్యండి.
నేనే మొన్న చేసింది ఈ నెంబర్ కాదు, గేట్ మీద ఉన్న నెంబరు.
గేట్ మీద ఉన్న నా నెంబరే.
అవునా? మరి నేను ఫోన్ చేస్తే ఎవరమ్మా మీరు అని అడిగి మాట్లాడారు ఏంది నాతో?
నేను ఎత్తలేదని చెప్తున్నాను కదా, నాకు తెలియదు, ఎప్పుడో మిస్డ్ కాల్లో ఉండి నేను బయట ఉన్నాను.
ఎత్తారు, ఎత్తి సరే ఇక్కడ రూమ్ ఉంది, ఖాళీ ఉంది, పైన ఉంది, వచ్చి చెక్ చేసుకోండి అని చెప్పారు.
అది నేను జెంట్స్ గురించి పెట్టానండి.
ఇప్పుడేం లేడీస్ ఉండకూడదా? ఇప్పుడేం లేడీస్ ఉండకూడదా?
నేను మా నాన్నగారు ఉంటామండి పైన.
అవును, అంటే ఏంది లేడీస్ వస్తే మిమ్మల్ని ఏమైనా చేస్తారు? నిన్ను ఏమైనా చేస్తాను నేను?
సరే, మా డాడీతో మాట్లాడతారా?
నీతోనే మాట్లాడతా. మీ డాడీ ఎందుకు నాకు? మావయ్యతో తర్వాత మాట్లాడదాంలే, మావయ్యతో తర్వాత మాట్లాడదాంలే.
మావయ్య గారు ఏంటి?
అదే నీకు మీ నాన్న కదా అంటే నాకు మావయ్యే కదా.
ఎందుకు మావయ్య అవుతారు? బాబాయ్ కూడా అవ్వచ్చు కదా.
ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటే నాకు మావయ్యే కదా అయ్యేది. నన్ను పెళ్లి చేసుకోవా? అద్దె ఏం లేక అద్దె కావాలంటే కడతాను పెళ్లి చేసుకో. అద్దె ఏం లేక అద్దె కావాలంటే కడతాను పెళ్లి చేసుకో.
పెళ్ళైన తర్వాత అద్దె కట్టాల్సిన పని ఏంటి?
అయితే మరి పద, నీకు ఇష్టమే కదా నేనంటే.
నేను ఇష్టమని చెప్పట్లేదు కదా.
మరి ఏం చేస్తున్నావు?
ఒక్క నిమిషం మీకు,
ఇది నేను పెట్టిన రింగేగా మన ఇద్దరికి మ్యారేజ్ అయినప్పుడు. మరి ఏం చేస్తున్నావు?
ఒక్క నిమిషం మీకు.
ఇది నేను పెట్టిన రింగేగా మన ఇద్దరికి మ్యారేజ్ అయినప్పుడు. నిన్న నాకు పెట్టిన రింగ్
ఇద్దరికి బంగారమే పెడతారు, ఒకడికి వెండి ఒకడికి బంగారం పెట్టరు.
అంటే కాదు, అమ్మాయికి వెండి పెడతారంట, అబ్బాయికి బంగారం పెడతారంట.
మేమిద్దరం బంగారం పెట్టుకుంటాం.
ఎవరిద్దరు బంగారం పెట్టుకుంటారు?
అదే పెళ్ళి అవ్వాల్సిన అమ్మాయితోటి బంగారం పెడతాం.
బంగారం పెట్టుకుంటావా? ఇప్పుడు పెళ్లిగా అందా అంతా ఏదో ఒకటి పెట్టుకో మరి. ఇప్పుడు పెళ్లిగా అందా అంతా ఏదో ఒకటి పెట్టుకో మరి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నాకు ఎవరితోటి పెళ్ళి అవ్వలేదండి అసలు.
సరే, నేను నన్ను లవర్ అనుకో, ఓ ముద్దు పెడతావా? ఓ ముద్దు పెడతావా?
పెట్టేనా?
పెళ్ళైనాక
పెట్టేనా?
పెట్టే. ఇక్కడ ఎవరిది టాటూ వేయించుకున్నావు?
శివుడిది.
అవునా, బాగుంది తెలుసా. నేను డజ్ చేస్తే ఏమైనా అవుతుందా నీకు? అవట్లేదా?
ఇచ్చింగ్ వస్తుంది, మొన్న మొన్న అయింది.
గిచ్చింగ్ వస్తుంది నీకు. అమ్మాయి పట్టుకుంటే మూడు రావట్లేదా అని అడిగా. గిచ్చింగ్ వస్తుంది నీకు. అమ్మాయి పట్టుకుంటే మూడు రావట్లేదా అని అడిగా.
నాకు వస్తుందండి అసలు. మీరు ఎవరు?
మరి ఏం చూపి.
మీ పేరేంటి చెప్పండి.
సరే, నీకు దమ్ముంటే చూపియడా.
మీ పేరేంటి?
నా పేరా మనుషులు పెట్టిన పేరు. నా పేరా మనుషులు పెట్టిన పేరు.
ఏం మనుషులు పెట్టారు? ఎవరు పెట్టారు?
అదే మామూలు మనుషులు పెడతారు కదా. ఎవరు?
అన్నయ్య మీరు ఎక్కడైనా చూసారా? మీరు ఎక్కడ చూసా?
ఈయన లవర్నే నేను. ఈయన నా మొగుడే, పైన రూమ్లో తీసుకొని పెళ్లి చేసుకుంటున్నాం. ఈయన నా మొగుడే, పైన రూమ్లో తీసుకొని పెళ్లి చేసుకుంటున్నాం. ఇప్పుడు చెప్పు.
నాకు సంబంధం లేదన్న. ఎవరు వచ్చే టూలెట్ అంటున్నారు, వచ్చి గొడవ పెట్టుకుంటుంది.
టూలెట్ అని నీతోనే గొడవ పెట్టుకోవాలి. నా లవరు కావాలంటున్నాడు, అబద్ధాలు చెప్తున్నాడు. వెళ్ళిపోయే వాళ్ళందరికీ నన్ను బ్లాక్ మెయిల్ చేసి ఇచ్చేద్దాం అనుకుంటున్నావా?
బ్లాక్మెయిల్ చేయడం ఏంటండి? మీరు అసలు ఆ టూలెట్ గురించి అని చెప్పారు ఫస్ట్.
మొన్న వచ్చాను ఆ గొల్లిగాడి వల్ల, నువ్వు ఇస్తావు?
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
నేను ఇస్తాను కానీ జెంట్స్కి ఇస్తాను, మీకు కాదు.
నేను అసలు వచ్చింది ఆడి కోసం కాదు, ఇంటి కోసం కాదు, నీ కోసం వచ్చా.
ఇదేంటి? నేను ఎలా తెలుసు అసలు నా గురించి?
మరి నేను మొన్న చూసాను నిన్ను అక్కడ వచ్చేటప్పుడు. నేను మొన్న చూసాను నిన్ను అక్కడ వచ్చేటప్పుడు. అందుకే వాడి కోసం వచ్చా, టూలెట్ కోసం. అప్పుడు పైకి వెళ్ళి చూసి చూడకుండా పైకి వెళ్ళి అటు వెళ్ళి ఎవరితోనో మాట్లాడుకున్నావు. మళ్ళీ ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పి మళ్ళీ అబద్ధాలు చెప్తావేమో అనుకుని నేను మాట్లాడలేదు. మళ్ళీ అబద్ధాలు చెప్తావేమో అనుకుని నేను మాట్లాడలేదు.
ఇది ఇంకా బాగుందండి.
ఏం బాగుంది?
మీరు ఎక్కడుంటారు ఇక్కడ? ఈ ఏరియాలో ఎక్కడ ఉంటారు? మీ పాత రూమ్ ఎక్కడ?
మాది ఇదేగా, ఇదే మా ఇల్లు. నువ్వే నా మొగుడివి, మరి ఏడుంటా నేను? పాత రూమ్ ఏంది నాకు?
మీరు
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే, ఉరుముల్లా మెరుపుల్లా నిన్నే రమ్మంటినే, ఓ బావో ఓ బావో చూసి పొమ్మంటినే.
టూలెట్ గురించి వచ్చారు.
నేను టూలెట్ గురించి రాలా.
మీ రూమ్ ఎక్కడ? పాత రూమ్ ఎక్కడ?
మా రూమ్ ఎటేటో, మా రూమ్ ఎటేటో.
అటు ఇటు అంటే ఎక్కడ?
అటెటో అంటే నాకు గుర్తులేదు, నువ్వే తీసుకెళ్ళాలి.
పాతోడు ఎలాగిచ్చాడు నీకు రూమ్ అసలు?
నేను పైన ఉండేది నీకు కనపడలేదా ఎప్పుడు?
మీకు పాత నువ్వు ఉండే ప్లేస్ ఎక్కడ? నీకు పాతోడు ఎక్కడ ఇచ్చాడు రూము? అసలు నువ్వు ఎలా మాట్లాడితే ఇచ్చాడు?
అక్కడెక్కడో ఇచ్చాడు. నేనా మామూలుగానే మాట్లాడే, రూమ్ కావాలండి అంటే ఇచ్చా.
మరి ఇప్పుడు ఎందుకు అడ్డంగా మాట్లాడుతున్నావు? ఆడితో మాట్లాడినట్టే మాట్లాడొచ్చు కదా.
సరే రూమ్ కావాలి మరి, నువ్వు వస్తావు మా రూమ్లోకి? అట్లయితే రూమ్ కావాలి నాకు. సరే రూమ్ కావాలి మరి, నువ్వు వస్తావు మా రూమ్లోకి?
కదా
అట్లయితే రూమ్ కావాలి నాకు.
రూమ్ ఉంది,
నువ్వు కూడా రా మరి.
నా రూమ్లోనే ఉంది.
సరే మరి పద వెళ్దాం. రూమ్ చూపి. ఏ నీ రూమ్లోనే ఉందన్నావుగా, బెడ్ అన్ని సౌకర్యంగా ఉన్నాయా? పెద్ద బెడ్లు.
ఉంది బెడ్ ఉంది.
పద అయితే వెళ్దాం పా.
ఎందుకు?
బెడ్ సౌకర్యంగా ఉన్నప్పుడు మరి బెడ్ మీద పడాలి కదా. బెడ్ సౌకర్యంగా ఉన్నప్పుడు మరి బెడ్ మీద పడాలి కదా.
ఏ బావవిను బావని నేను ఇద్దరం ఒకటవని.
దేనికి?
నాకు నిద్ర వస్తుంది వెళ్దాంపా. నాకు నిద్ర వస్తుంది వెళ్దాంపా.
సరే పదండి,
నువ్వు కూడా పడుకోవాలి నాతో మరి. నువ్వు కూడా పడుకోవాలి నాతో మరి.
నేను కింద పడుకుంటాను, మీరు పైన పడుకోండి.
అట్టయితే నన్ను ఒప్పుకున్నావు. అట్టయితే
ఇదేంటి
ఇదేంటంటే నువ్వు పైన పడుకో, నేను కింద పడుకుంటా, లేకపోతే నేను పక్కన పడుకుంటా.
పక్కన పైన కింద కాదు, మీకు నిద్ర వస్తుంది, నేను రాను.
సరే ఆడ పడుకుందాం, పక్క పక్కనే పడుకుందామా మరి? నేను వస్తా నీతో మరి పడుకునేదానికి.
ఎందుకు?
ఇప్పుడు నాకు పడుకుంటానికి కావాలి, నీతో పడుకోవడానికి కావాలి, నువ్వు కావాలి.
మీకు రూమ్ కావాలా ఏంటి? పడుకుంటే కావాలా ప్లేస్?
పడుకుంటానికి కావాలి, నీతో పడుకోవడానికి కావాలి, నువ్వు కావాలి.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఏంది మరి వెళ్దామా? పద. ఇక ఏం ప్రాంక్ స్టార్?
మీరేంటి ప్రాంక్స్టరా? మిమ్మల్ని అక్కడ నాకు డౌట్ కొడుతుంది మీ మీద.
నా మొహం చూస్తే నీ ప్రాంక్ స్టార్ లాగా కనపడుతుందా?
మిమ్మల్ని ఏదో షార్ట్స్లో చూశాను.
నేను అక్కడ ఏరుకునేదాన్ని నీకు తెలియట్లా. నేను అక్కడ ఏరుకునేదాన్ని నీకు తెలియట్లా. అక్కడ నేను ఏరుకునేదాన్ని చెత్త కాగితాలన్నీ ఏరుకుని ఎక్కడ దొరికితే ఏదైనా దొరికితే తింటా నేను.
ఏమేరుకుంటారు?
నేను ప్రాంక్ స్టార్ ఏంది నాకు అర్థం కాదు. నీకు ఎవరు చెప్పారు ప్రాంక్ స్టార్ అని?
ఏదో షార్ట్స్లో చూశాను మిమ్మల్ని.
నాకు గౌతమ్ గుడ్లు చెప్తుంది నీకు ప్రాంక్ స్టార్. అక్కడ ఎవరో ఇచ్చారు బట్టలు లేకపోతే వేసుకున్నా.
మీరు ఇంతకుముందు చూశాను, ఇక్కడ చూశాను.
హలో, అప్పుడు నేను బిచ్చం అడిగితే నాకు వేసో గుర్తులేదా? హలో, అప్పుడు నేను బిచ్చం అడిగితే నాకు వేసో గుర్తులేదా?
బాబు, దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ ఆల్ హ్యూమన్స్ ఆల్మోస్ట్ గాడ్స్. స్వామి ధర్మం చే స్వామి.
అక్కడ నేను బిచ్చం అడిగితే వేసి అక్కడ మూలన కూర్చుంటా. ఆ బొమ్మ లేదు, ఎన్టీఆర్ బొమ్మ ఏదో బొమ్మ ఉంది కదా, ఆ బొమ్మ, ఆ బొమ్మ దగ్గర కూర్చుని పూలు అమ్ముకుంటా అంటారు, వాళ్ళ పక్కన కూర్చుని అడుక్కుంటా నేను.
టీజీఆర్ స్టాట్యూ.
అప్పుడు నా బిచ్చం వేసావు, నువ్వు వేసిన బిచ్చంతో ఇట్ట అయిపోయా నేను.
నేను ఎంత వేసా?
అవును, ఆ రోజు 5 రూపాయలు వేసావు అంతే.
ఎంత వేసారు? 5 రూపాయలు వేసారు. నేను ఎప్పుడో 10 రూపాయలు వేస్తాను, ఎప్పుడో 5 రూపాయలు వేస్తాను నేను అందరికి.
అందుకే 5 రూపాయలు వేసా, అందుకే నాకు 5 రూపాయలు వేసావని చెప్తున్నా. నువ్వు వేసిన డబ్బులతోనే నేను రూమ్ తీసుకున్నాను, రూమ్లో ఉన్నాను, తర్వాత ఇట్ట అయ్యాను. ఈ డ్రెస్ కూడా అక్కడ పక్కన పూలు కట్టుకునిద్దే, ఆ పూలు ఆమె ఇచ్చింది.
మీకేం కావాలో క్లారిటీగా రావు.
ఇప్పుడు నాకు నువ్వు కావాలి, ఇప్పుడు నువ్వు వేసిన బిచ్చంతో ఎట్ట ఎదిగాను కాబట్టి నిన్నే పెళ్లి చేసుకోవాలనుకున్నా. నాకు నువ్వు కావాలి, ఇప్పుడు నువ్వు వేసిన బిచ్చంతో ఎట్ట ఎదిగాను కాబట్టి నిన్నే పెళ్లి చేసుకోవాలనుకున్నా.
ఎందుకు?
ఇప్పుడైతే ఇట్ట అయ్యాను, నిన్ను పెళ్లి చేసుకుంటే ఈ బిల్డింగ్ అంతా నాకే వచ్చింది కదా.
బిల్డింగ్ అంతా మాది కాదు, బిల్డింగ్లో కొన్ని మాయి. బిల్డింగ్ అంతా మాది కాదు, బిల్డింగ్లో కొన్ని మాయి.
కొన్ని మీ కదా, కొన్నిలో నాకు ఒకటి రాసి చాలు.
రాసి ఇవ్వటం ఎందుకు?
సరే అయితే నేను ఉండిపోతాను, పద పద వెళ్దాం. ఇంకెందుకు ఇక్కడ డిస్కషన్, రూమ్లోకి వెళ్దాం పా. ఏడుంటే ఎవరన్నా ఏమనుకుంటారు?
మీరు వెళ్ళి పైకి వెళ్ళి మా డాడీ ఉంటారు, ఆయన
మీ డాడీతో నేను ఎందుకు మాట్లాడతాను, పెళ్ళైనా మాట్లాడుకుందాం
పెళ్ళి చేసుకుంటా నన్ను అడిగేసి రండి. నేను ఇక్కడే ఉంటా, ఇటు నుంచి ఇటు వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందాం పద.
అంటే నన్ను నేను అటు వెళ్ళే గ్యాప్లు ఇటు దొబ్బేద్దాం నువ్వు.
నేను ఇక్కడే ఉంటాను, నా ఇల్లు ఇక్కడే కదా, మా నాన్నగారు పైన ఉంటారు.
సరే పద వెళ్దాం మరి పా.
నా ఫోన్ తీసుకుని వెళ్ళి కావాలండి,
నీ ఫోన్ తీసుకెళ్ళి నేను ఆడబెట్టుకోవడం.
నా ఫోన్ తీసుకుని వెళ్ళి మాట్లాడేసిరా, మీ అబ్బాయిని పెళ్లి చేసుకుంటాను.
సరే thank you. 2 ఫోన్లు వాడుకోవచ్చు అట్టయితే. సరేలే మరి ఇంకెళ్ళనా? నువ్వే ఆడికి వెళ్తున్నా?
నీకు ఏటేస్తావు, నువ్వు ఏటు వెళ్ళిపోతావు అని
ఓరి నా బొక్కలో పట్టను అనుకున్నావా నేను?
ఇది కూడా లాగేస్తున్నా.
నేను గేట్ వేస్తున్నావేంది అంటే ఇదిగో నేను అలాంటి దాన్ని కాదు, నన్ను ఏం చెయ్యొద్దు. నేను గేట్ వేస్తున్నావేంది అంటే ఇదిగో నేను అలాంటి దాన్ని కాదు, నన్ను ఏం చెయ్యొద్దు.
మీరే కదా రూమ్కి వెళ్దాం పదా అన్నారు.
రూమ్కి వెళ్దాం అన్నాను కానీ గేట్లు ఏమన్నా నిన్ను?
పదండి రూమ్కి వెళ్ళి డోర్ వేసేయమంటారు అయితే
ఏ రూమ్కి వెళ్ళి డోర్ వేస్తావు?
మా రూమ్కే.
ఏ రూమ్కి వద్దు, నువ్వు రూమ్కి పో, నేను మా ఇంటికి పోతా.
మీ ఇల్లు ఎక్కడా?
మా ఇల్లు ఏడో. ఇప్పుడు ఫోన్ నీకు కావాలా లేదా? ఫోన్ నాకు మరి ఏం కావాలి?
ఫోన్ నాకు వద్దు, నువ్వు ఆ బిల్డింగ్ నుంచే కదలవు కదా, ఫోన్ వద్దు పోతే ఫోన్ తీసుకుని వెళ్తే
ఇప్పుడు నా బట్టలన్నీ తెచ్చుకోవాలి ఇంటికి.
బట్టలు ఏమొద్దు, నేను కొంటాను పా.
నాకేం కొనద్దు నువ్వు నాకు అర్థం కాదు, నాకెట్ట కొంటావు నువ్వు?
ఎందుకు కొనకూడదు?
నేను అద్దె కోసం వస్తా, అద్దెకు వచ్చిన వాళ్ళందరితో ఇట్టగా మాట్లాడతావు నువ్వు.
మరి నువ్వు అద్దెకొచ్చినప్పుడు అద్దెకొచ్చానని అడగకుండా నువ్వు పెళ్లి చేసుకుంటాను రూమ్లో పడుకుంటాను అంటావు.
నేను ఎప్పుడు చెప్పాను నీకు పెళ్లి చేసుకుంటానని?
చాలా సీరియస్ కోపం తెప్పిస్తున్నావు నాకు, చాలా కోపం వస్తుంది.
నాకు కూడా కోపం వస్తుంది నువ్వు మాట్లాడుతుంటే. ఇప్పుడు నువ్వు ఇదిగో ఇదంతా కాదులే కానీ నేను వెళ్తాను, ఇదిగో నాకు ఈ పని ఉంది, బాయ్.
ఎక్కడికి వెళ్తావు?
ఏంది యాడకి ఇటే లోపలికి వెళ్తున్నా, వాష్రూమ్కి వెళ్ళాలి, అర్జెంట్ వస్తుంది.
వెళ్ళండి.
నువ్వెందుకు మరి, నువ్వు పో.
ఇక్కడ ఎవరు వాష్రూమ్కి వెళ్తారు?
ఎవరో ఒకరు వాష్రూమ్ ఏదన్నా ఉంటే చూపి, పద వెళ్దాం మరి వాష్రూమ్లోకి.
వాష్రూమ్లోకి మీరు వెళ్ళండి.
నువ్వు ఇట్రా, నువ్వు అసలు నాకు అర్థం కాదు ఏంది అక్కడి నుంచి.
మీరే అసలు ఎక్కడికి వచ్చి ఎవరి దగ్గరికి వచ్చి ఏం మాట్లాడేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు నీకేం కావాలి
మీరేమన్నారు?
నాయనా? నువ్వేం వద్దు, నువ్వొద్దు, నీ కొంపొద్దు, ఏం వద్దు, నేను వెళ్ళిపోతానులే కానీ నువ్వు అటు వెళ్ళయ్యా.
నేను వెళ్ళను. అసలు మీరు ఎవరు?
ఇదంతా ప్రాంకు,
ఏ ప్రాంక్?
యూట్యూబ్లో వస్తాయి ఆ ప్రాంకే.
కెమెరా ఏది?
ఆ కెమెరానా? ఏమో తెలీదు.
మరి ప్రాంక్స్టర్ కాదు, ముష్టి ఎత్తుకునేదాన్ని, చెత్తలు ఏరుకున్న నన్ను
మన వెంటనే నేను ముష్టెత్తుకోగలని మన నిన్ను అంటే ఇది చెప్తే నేను నాకు వీడియో చేసుకోవడానికి ఎవరు లేరు కాబట్టి నీ మీద ప్రాంక్ చేసుకున్నా అంతే, ఏం లేదు.
చెప్పింది మీరేగా. కెమెరా ఇచ్చు.
ఆ కెమెరానా? అదిగో ఆ సైడ్, అదిగో అక్కడ సందులో పెట్టే,
ఎక్కడా?
అదిగో ఈ సందులో.
ముద్దు పెట్టు,
నేనెందుకు పెడతా ముద్దు?
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు,
ఇదంతా ప్రాంక్. ఇందాక అడిగినప్పుడు మరి నాకు ఇలేదు కదా, ఎందుకు సరే ఇదంతా ప్రాంక్, తూర్చి ఇదేం లేదు, ఎల్లు నువ్వు.
నువ్వు ముద్దు పెట్టు. కెమెరా ఏది? చెయ్యు.
అది కాడంది కాయ్,
హాయ్ బాయ్ బాయ్.
అక్కడే ఉంది కెమెరా, వెళ్ళు ఇంకా బాయ్. ఇదంతా ప్రాంక్, వెళ్ళి వెళ్ళిపోతున్నా బాయ్.
కెమెరా లోపల ఉంటుంది మరి.
అటు నుంచి తెచ్చుకుంటానయ్యా, నీకెందుకు పో అయ్యా.
దూకేస్తాను.
అయ్యో
ఆ బిల్డింగ్ కూడా మాదే. ఫోన్ చేస్తాను.
సరే ఇప్పుడు ఏంది నన్ను అల్లివా?
మీరు ఏంటి
ప్రాంక్ ఇదంతా ఏం లేదు, జస్ట్.
ప్రాంక్ అని చెప్తే ఏంటి మనుషుల్ని ఎలా కనిపిస్తుంది?
నిన్నేం చేశానయ్యా? నిన్ను పట్టుకున్నానే, ఏమో టెంప్ట్ చేశానా, ఏమన్నా చేశానా నిన్ను?
తప్ప
ఏంది ఇప్పుడు నీకేం కావాలి?
ప్రాంక్ అంటాం ఏంటి అసలు? ఎవరిని అడిగారు? ఎవరు మనుషుల దగ్గర ప్రాంక్ ఎందుకు చేస్తారు మీరు?
మా ఇష్టం అయ్యా, ప్రాంకులు అంటే అడిగి చేయరు, చెప్పుకోకుండా చేసుకుంటారు.
ఎందుకు చేస్తారు మీరు?
ప్రాంకులు అంటే అడిగి చేయరు, చెప్పుకోకుండా చేసుకుంటారు.
ఎందుకు చేస్తావు?
నా ఇష్టం.
నీ ఇష్టమైంది.
ఏంది ఇప్పుడు
మనుషుల మీద పర్మిషన్ అడగకుండా ప్రాంక్ చేయడం ఏంది?
ఒక ప్రాంక్ చేసుకుంటా ఇంకోసారి చేస్తావా? చేయవు కదా,
ఒకసారి పిచ్చోడు అవుతాడు, రెండోసారి ఎందుకు అవుతాడా?
అందుకే వద్దులే. కానీ ఇది ఇటు నుంచి ఆ పైకి వెళ్తే మిల్లు వచ్చింది, ఇటు నుంచి వెళ్తే మా కెమెరా తెచ్చుకోవాలి. ఎల్లు నువ్వు.
నీ కెమెరా కూడా వదలను, నీ కెమెరా కూడా వదలను.
నేను యూట్యూబ్లో పెట్టుకోవాలి వీడియో.
సారీ చెప్పను.
సరే సారీ, సరే ప్రాంక్ చేశాను సారీ.
దేనికి? Thanks, bye.
సరే నేను నెంబర్ ఉందిగా ఫోన్ చేస్తాలే. సరే బాయ్.